NARAYANREDDY గారు నన్ను
చెప్పండి, మీ సంబంధం చెప్పండి.
నన్ను చిన్నప్పటి నుంచి పెంచి, నన్ను చదివించి, ఉద్యోగం ఇప్పించి వారి ఆశీర్వాదంలోనే బతుకుతున్నాను. నా కుటుంబం కూడా వారి ఆశీర్వాదంతోనే అందరూ క్షేమంగా ఉన్నారు. 78 74 సంవత్సరాల అనుబంధము వారికి నాకు, అంటే 70 సంవత్సరాల అనుబంధం. అన్ని రకాలుగా నన్ను ఓ స్థితిలో నన్ను చదివించిండ్రు వారు. జాబు, నా ఉద్యోగం వారే. అన్ని రకాలుగా నన్ను తన ఇంటి కొడుకులాగా చూసి, తోబుట్టువులాగా నన్ను ఆదరించి నాకు వ్యక్తిత్వం కల్పించిన మహానుభావుడు NARAYANREDDY మా మామగారు. మా మామగారి ఆశీర్వాదంతోనే బతుకుతున్నాను. వారి ఇంటి ముందే ఇల్లు కట్టుకొని జీవిస్తున్నాను. వారు పోయిందని తెలిసి చాలా బాధపడుతున్నాను. నాకు సర్వం భగవంతుడు లాగా నన్ను ఆదరించి నా క్షేమం ఎల్లప్పుడూ నా క్షేమం కోరేది.